అంటున్నాం మేము వీడిస్ వాళ్ళకి చెప్తే మాకు ప్రాబ్లం ఉందంటే ఏమంటారు,
మేము వచ్చే నైన్త్ క్లాస్ పిల్లల కన్నా బాగా జరుగుతుండే.
బయట
మీ మీ మమ్మీలం కామా, మీ మీ పేరెంట్స్ కామా, అట్లనే ఇస్తారు.
చెప్పుకుంటే మేము కూడా చెప్తామని అంటారు.
మీ పేరెంట్స్ ఉంటే
మీ పేరెంట్స్ లాంటి వాళ్ళు అట్లా చెప్పొద్దు అంటారు సార్. అందుకే మేము సైలెంట్ అయినాం.
చెప్తామంటే చెప్పుకోండి, మేము కూడా మీ గురించి చెప్తామని అంటారు.
సైలెంట్ ఉండి ఈ రోజు నిర్ణయం తీసుకుని ఇట్లా వచ్చినాం.
అతని ప్రాబ్లం ఒకటి, అది ఇది రెండు సాల్వ్ అవుతాయని మేము బయటకు వచ్చినాం. మేము
వీళ్ళు ఇదేటో ఒకటి
క్రికెట్ వాళ్ళు కూడా రావద్దు ఇక్కడికి స్కూల్ కి. స్కూల్ స్కూల్ అయ్యే వాళ్ళు కూడా రావద్దు.
గేట్ కి లాకేస్తే గోడలు దుంకొస్తున్నారు
లాకే
గోడలు దునికొస్తున్నారు, నడంగ నడంగ బాల్ ఎత్తున్నారు, దెబ్బలు తాకితే ఎట్లుంటాయి?
సార్ టైంకి
సార్ మాకు టైంకి వస్తలేదు, మిగతా స్టాఫ్
అందరు వస్తున్నారు,
వస్తలేడు. ఎప్పుడు చూసినా
అంతా ఓకే.
హెచ్ఎం రావాలా?
ఫోన్ మాట్లాడుకుంటూనే ఉంటాడు. మాకు ఫోన్ అసలు ఫోన్లు స్కూల్ అలో చేయొద్దు. చేసిన ఫోన్ మాట్లాడద్దు.
క్లాస్లలో కల్లో చేయొద్దు ఫోన్ ఫస్ట్ ఆఫ్
క్లాస్
ఇంతవరకు మాతో మంచిగా మాట్లాడింది
ఆల్.
క్లాస్లలో కూడా మాట్లాడతారు సార్ ఫోన్స్.
లేదు సార్.
ఇటు క్లాస్ నడంగా నడంగా ఫోన్ మాట్లాడతారు.
ఒక్క రోజు కూడా మా క్లాస్కి వచ్చి మాతో మాట్లాడలేడు.
ఒక్కసారి అంటాడు, మీకు స్టడీ మంచిగా అంటాడు, ఒకటే మాట అంటాడు, పోతాడు.
హెచ్ఎం సార్కి మా నేమ్స్ కూడా సరిగ్గా తెలియదు. హెచ్ఎం సార్కి మా నేమ్స్ కూడా తెలియదు. ఒకే
మార్నింగ్ త్రీకి వస్తాడు, టూ పోతాడు.
టూ పోతాడు. ఎప్పుడు అసలు కూడా తెలియదు అతనికి.
మరి రోజు క్లాస్ రావాలి కదా, రోజు క్లాస్ చెప్పాలి కదా మాకు కూడా క్లాస్.
రోజు క్లాస్ రావాలి, మీకు ఏం చెప్తున్నా అనేది మాట్లాడాలా?
కొంచెం మాతో కూడా
పేరెంట్స్
కొంచెం కూడా మాతో మంచిగా మాట్లాడింది
టైం స్పెండ్ చేయాలి కదా.
పేరెంట్స్ రాలా రాలంటే సార్లే సకాల పేరెంట్స్ ఎక్కడికెళ్ళి వస్తారు?
లేదు.
ఇంకా
పేరెంట్స్ మీటింగ్ రోజు రమ్మంటారు, వీళ్ళే
పేరెంట్స్
పేరెంట్స్ మీటింగ్ రోజు
చక్కగా రారు.
పేరెంట్స్ మీటింగ్ సార్ ఎలా
పేరెంట్స్ మీటింగ్ రోజు
రోజు రావాలి మాకు, ఒక్క రోజు కూడా తప్ప.
మాకు ఒక్కరోజు తప్పియద్దు.
మాకు డైలీ స్కూల్ టైం కి హెచ్ఎం సార్ రావాలి. మార్నింగ్ క్లాస్ కి నైన్ కి రావాలా, ఫోర్ కి పోవాలా.
ఏది మాకు ఇంకొక ప్రాబ్లం ఉంది, క్రికెట్ వాళ్ళు వచ్చి ఈడ ఆడవద్దు,
ఆడొద్దు,
ఆడద్దు ఫస్ట్ వాళ్ళు కూడా.
మాకు దెబ్బలు దెబ్బలు తాకుతున్నాయి
వాళ్ళు ఆడని వల్ల మాకు ఇబ్బంది అవుతుంది.
బాల బట్టి కొడుతుండ్రు మాకు,
నడంగ నడంగ బాల్ ఎత్తున్నారు, ఆపుండంటే కూడా ఆపుతలేరు.
దెబ్బలు తాకుతున్నారు.
వేద్దాం వేద్దాం అనుకుంటే వేస్తున్నారు బాల్.
ఏమి ఏమని అంటారు.
మేమేమన్నా అంటే సార్లకి మీకు హాల్ టికెట్లు ఇయ్యం, టీసీ ఇస్తాం అది ఇది అంటారు. మమ్మల్ని భయపెట్టిస్తారు.
మమ్మల్ని మాట్లాడినే మాట్లాడనియరు.
మళ్ళా మాట్లాడనియరు, ఎక్కడ నిల్చున్నా కూడా మాట్లాడనీయలేదు మమ్మల్ని.
ఏదైనా విషయం గురించి మాట్లాడదామంటే ఆడ మాట్లాడదామంటే కొన్ని మీకు ఏం తెలుస్తుంది
పంపించేసింది క్లాస్ కి.
పంపించేసి అక్కడ నిల్చుంటే
అంటున్నారు
క్లాస్ కి ఓన్లీ మీరు క్లాస్ ఓన్లీ అనుకుంటా. టీసీ ఇస్తా అంటారు,
ఆ టీసీ ఇస్తామంటారు, బోర్డ్ ఎగ్జామ్స్
అంటారు.
హాల్ టికెట్ ఇయ్య అంటారు,
రోజు హాల్ టికెట్ ఇయ్య, మీరు ఎట్లా రాస్తారో చూస్తాం మొత్తం అంటారు.
భయపెట్టిస్తున్నారు మమ్మల్ని హెచ్ఎం సార్.
సార్
అంటారు టీచర్
అంటారు టీచర్స్ హాల్ టికెట్స్ ఇయ్యం, హాల్ టికెట్స్ ఇయ్య మీకు రయ్యనీయం అంటారు.
టీసీ చేద్దామంటారు,
వీళ్ళకి ఏమైనా హక్కు ఉన్నదా? మాకుంది కదా, రాసేట హక్కు మాకుంది, చెప్పేట హక్కు వాళ్ళకుంది. వాళ్ళు ఎట్లా అంటారు రాయొద్దని?
మళ్ళీ టీసీ చేస్తాం. మీరు ఏం మాట్లాడారు? మేము వీడిసలని సార్, మేమేమంటే మీరు ఇట్లా అంటున్నారు, మేము వీడిసలని పిలిపిస్తామంటే మేము కూడా చెప్తాం మీ గురించి పిలిపినాను అంటారు.
ఇప్పుడు మీరు పోతే మాకు తిడతారు, ఇప్పుడు టార్గెట్ చేస్తారు మమ్మల్ని.
టార్గెట్.
అల్లరేసినంత చేస్తాం కానీ మొత్తం అట్లనే మొత్తం చేయం.